Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, అయ్యో ఫ్యాన్ తెచ్చినాం మళ్ళీ కొత్త ఫ్యాన్. పైన ఫిట్ చేయడానికి అది రాడ్ ఉడికి వేయాలి ఇక ఈ రాడ్. కొత్త ఫ్యాన్ వచ్చేసి బ్లూ కలర్ తెచ్చినాం.
ఏ కలర్ తెచ్చినా?
ఇది ఇగో ఈ బ్లూ కలర్ ఉన్నాయి, మూడు కలర్లే. ఈ కలర్ తెచ్చినాం. ఒకటి చాక్లెట్ కలర్ ఉంది, ఇంకోటి క్రీమ్ వైట్ ఉంది అనమాట. అది అది దుమ్ము పడుతుంది, అది తెలియదు ఇక.
అవి కలర్ కనిపిస్తుంది.
ఇది తెచ్చినాం. ఇది వచ్చేసి రిమోట్ కంట్రోల్ అనమాట. ఇది రిమోట్ గిమోట్ అన్నీ అంట.
రాయలే కదా.
లే, దీని మీద రాదు, దాని మీద రాసింది కార్డు, అంటే బిల్ మీద. ఓకే, అదో రిమోట్ కూడా వచ్చింది.
ఏమేమి వచ్చినాయి? నేను నేనే క్లిక్ చేస్తా ఫస్ట్.
ఓకే, నువ్వు ఆపరేట్ చేద్దు, ఫిట్టింగ్ చేసినాక చేద్దు ఆపరేటింగ్. ఓకే, ఇలానే ఆప్షన్స్ కూడా వచ్చినాయి.
ఇప్పుడు చేస్తే రాదా?
వన్ టూ త్రీ ఇట్లా ఇవే వచ్చినాయి. ఇలా కూడా వచ్చినాయి స్లో అప్.
వన్లో పెట్టుకున్నా.
ఓకే, ఇంకో టైమింగ్ కూడా వచ్చింది. ఈ టైంకి ఆఫ్ కావాలని ఈ టైం కూడా సెట్ చేసుకున్నది. ఒక టూ అవర్స్ తర్వాత ఆఫ్ కావాలని ఇట్లా టూ అవర్స్ క్లిక్ చేస్తే అయిపోతుంది.
అది సెట్ చేసినాక చూపించాలి.
ఇది అది రిమోట్లో చూపిస్తున్నా. ఇది వచ్చేసి రివర్ రివర్స్ ఆప్షన్ కూడా ఉంటుందంట. ఇట్లా గాలి పైకి తీసుకుంటుంది అనమాట. ఫిట్టింగ్ చేసిన చేసినాక చూపిస్తాను నీకు మీకు అది ఆ మోడల్. ఓకేనా, మీకు ఇట్లా అర్థం కాదు ఇక. ఫిట్టింగ్ చేస్తాం ఇక ఇప్పుడు.
ఆ గ్యారంటీ కార్డు లేదు కదా?
ఫిట్టింగ్ కార్డు ఏది ఏం సెల్స్ కూడా ఇచ్చినాను.
లేదు.
అమ్మో గ్రేట్, సెల్స్ కూడా ఇచ్చిండు ఫ్రెండ్స్. అమ్మో సెల్స్ కొనాలనుకున్నాం, సెల్స్ కూడా ఇచ్చిండు.
రిమోట్కి కవర్ ఉంది కదా, ఇదేం వద్దు, ఇందులో ఇద్దాం.
కవర్ ఇది రిమోటు పిల్లలకి చెప్పొద్దు,
ఇదేంటిది? బెడ్ కింద పెడతా,
ఉన్నదని కూడా చెప్పొద్దు,
స్విచ్ చేస్తే అయిపోతుంది అంతే.
స్విచ్ చేసుకోవాలంతే అని చెప్పాలి. ఎంతసేపు నువ్వు ఉందని చెప్పినా అనుకో అర్థం ఇక. అది ఇది ఈడ ఉండదు, బెడ్రూమ్లో ఉండదు ఇక. అటు వెనకనన్నా ఇటు ముందలనన్నా గుడిసెలనన్నా అటు ఉంటుంది ఈ రిమోట్. ఈడ ఉండదు, ఇంట్లో బెడ్రూమ్లో ఉండదు ఇక.
ఇది ఇవి ఇంతేనా ఇంకా?
అయితే ఇట్లా ఇట్నే ఉంటుంది మోడల్. ఇది ఇట్లే ఉంటుంది మోడల్.
ఇవి తీయాలా?
ఏముంది ఉండని స్టిక్కర్ ఇట్లా ఉండని, ఏం తీయకు.
Five star rating.
Five star rating అంట. ఓకే, టూ ఇయర్స్ వారంటీ ఇచ్చిండు. ఓకే, ఫిట్టింగ్ చేద్దాం ఇక. ఓకే, ఫిట్టింగ్ చేసేద్దాం.
ఇవి విప్పాలా?
ఇవి లూజ్ చేసేసి, అది లూజ్ చేసి ఇంకా మా ఆవిడ ఫిట్ చేస్తుంట ఇవాళ. ఏయ్ టైం నిన్న ఫ్యాన్ లేకుండా పండుకున్నారు అన్నమాట.
ఫస్ట్ టైం చూద్దాం. ఇక్కడ దోమలు కరిచినాయి, నైట్ నిద్రను పట్టలే.
మస్తు దోమలు కరిచినాయి. మళ్ళీ చలి పెట్టింది కానీ తెల్లారి అట్లా ఇక అంతే దోమలు అయితే కరిచినాయి.
చలి ఉందిలే కానీ
ఎంతైనా ఎంతైనా ఫ్యాన్ ఉండాలి.
ఇది ఇదేనా
అదే ఎన్ని ఉన్నాయి ఇగో నట్లు, రెండే నట్లు, రెండే నట్లు ఇప్పేస్తే అయిపోతాయి.
మొత్తం తీయాలనా?
మొత్తం ఇప్పి సెట్ అలా మళ్ళీ ఇది పెట్టి మళ్ళీ నట్టు పెట్టాలి. ఓకే, నైట్ ఇబ్బంది అని చెప్పి మళ్ళీ ఎమ్మటే ఫ్యాన్ కొనుక్కొచ్చినాం. నార్మల్ కూడా ఉంది అనమాట. నార్మల్ పదహారు వందలు అన్నాడు. ఇక మళ్ళీ మళ్ళీ ఫ్యాను పైన ఫిట్టింగ్ చేస్తే మళ్ళీ తీసేది ఉండదు కాబట్టి మంచిదే కొన్నాం ఇక అందుకనే.
ఈసారన్నా మంచి ఫిట్ నా మీద పడకుండా.
మంచి మంచి. ఇప్పుడు ఈ స్టాండర్డ్గానే ఉంటుంది లే రాడు.
అది ఎందుకు పడేదా అడిగినావా?
ఇంకో అమ్మో రాడ్ కూడా బరువు ఉంది.
అడిగినావా అండి?
ఆయనకి ఏమడగ నేను, అది అర్థమవుతుంది ఉంది. అమ్మో రాడ్ ఆర్డినరీది అది. ఆ రోజు పైపు కిందికి కావాలని చెప్పి నేనే కొనుక్కొచ్చాను అనమాట రాడ్డు, పెద్ద రాడు.
ఇ- ఇగో చూడు.
అది ఆర్డినరీ రాడ్ ఇచ్చిందన్నమాట.
హలో, ఏమండి,
అది ఇరిగిపోయింది ఈ ఊగే ఊగుడుకు. అంతే. ఓకే ఫ్రెండ్స్, ఫిట్టింగ్ చేస్తే చూడండి.
ఎందుకు ప్యాక్ చేస్తున్నావు అండి?
ఇది రెక్కలు ఒక కలర్ ఉంది, ఆ మోటార్ ఒక కలర్ ఉంది అనమాట.
ఈయన ఇప్పుడు వచ్చిండు.
ఆయన నిన్న వచ్చిండు. ఈ ఫోటోలో ఏమో ఈ విధంగా ఉందన్నమాట. రెక్కలు బ్లూ కలర్ ఉంది, ఇది బ్లూ కలర్ ఉందన్నమాట.
ఆ.
ఇక్కడ మోడల్ కూడా అట్నే ఉన్నది. ఇక్కడ త్రీ త్రీ కలర్స్ ఉన్నాయి కదా, అట్నే ఉందన్నమాట. ఎందుకంటే మళ్ళీ అది వేరే ఉంది, వారంటీ ఏమైనా కా కాలిపోయింది అనుకో రేపనాడు, అది మేము వేయలేగా అని అంటాడు వాడు.
అందుకనే ప్యాక్ చేస్తున్నావా?
ప్యాక్ చేసి అడిగేసి వస్తాం మళ్ళీ.
ఏడుస్తున్నావు ఎందుకన్నయ్య?
ఏడుస్తున్నాను
నిన్న వచ్చిన కానీ నిన్న నుంచి ఒకటే పని పని చేసి బాగా
అని చేసి చేసి చంపుతున్నాను చంపుతున్నాను.
ఏం పని? బట్టలు ఉతికిపించిరా? నా నా కొడుకు నా బిడ్డ ఏమన్నా బాసనలు తోమిస్తుర్రా?
పూల పని.
అమ్మనే. ఏమండి ఏమంటుండే నేను? అది ఇప్పుడు ఇచ్చేస్తావా అన్నయ్య? అది తీసుకో. అగో దా ఇది ఇది గిన్నె దీంట్లోదే చూడమ్ము.
ఆ స్క్రూ ఏంటి ఎక్కడిది స్క్రూ?
ఇది ఆ, అదే
దేని దానికి ఉంది, దేనికి ఉంది, దేనికి
దీంట్లో పెట్టు. అది లిక్విడ్, అదే లిక్విడ్ ఇక్కడ పెట్టు.
లిక్విడ్, అది లిక్విడ్ ఎందుకు కాదు,
అదే ఏంది మరి?
లిక్విడ్ కాదు కానీ
స్టైల్ కాకుండా కానీ ఇలా సిటీ అల్లగా ఎట్లా తీసినా నేను నేను ఇక్కడ కప్పు తీసిన
ఇగో దీనికి పెట్టు. ఇది ఉందా? దీంట్లో పెట్టు.
అల్ల
ఇట్లా పెట్టు. ఇగో ఇలా పెట్టు.
మోటార్ పెట్టినాక పెడతాను
అట్లా కాదయ్యా, బోర్లించు.
అట్లా అది అల్ల కూర్చోవాలి.
ఆ,
ఇది అట్ట పైన
ఆ, ఆ, దానిపైన అది పెట్టు. ఇవి పెట్టు రెండు టీ కప్స్ నీకే శరణ్య. అదే ఇవి ఇవి గిన్నె పెట్టేసే ఇవి. ఇప్పుడు వర్షంలోనే పోయి ఇచ్చి రావాలి చెప్తున్నా, నాకు తెలియదు.
ఏ వర్షం వస్తుంది నాకు, నేను పొద్దుగాలనే తడిచిన,
ఆ? లేదమ్మ ఇప్పుడే ఇచ్చిరండి.
తగ్గంగానే పోయేస్తాను.
మళ్ళీ ఫోన్ చేయి.
అది రికార్డ్ చేసి పెట్టుకోవాలి.
ఏంది రికార్డింగ్?
నువ్వు ఎలా ఫోన్ మాట్లాడ ఏం కాదులే అంటే రికార్డింగ్ చేసి పెట్టుకోవాలి.
ఏం వస్తేనే
కళ్ళు మంట వస్తుంది.
దేనికి? పని చేసి చేసా, ఫోన్ చూసి చూసియా?
పని చేయించి చేయించి ఏం లేదు బా.
ఎక్కడో కింద పడింది, ఇప్పుడే కింద పడ్డా. అదే
ఏంటిది?
ఏం పడ్డదే?
కింద పడ్డట్టుంది.
అమ్మో ఇచ్చిందా ఇంకోటి?
ఇంకో కలర్ తెచ్చిండు అమ్మటే.
దేనికి ఎట్లా చేసిరంట?
వాళ్ళు చూసుకోవాలంట లోపల ఏ కలర్ ఉందని, ఇక్కడ ఉంటుందంట స్కై బ్లూ అని. ఇది చూసుకొని ఇయ్యలేదంట, అందుకనే వైట్ కలర్ అది వచ్చింది అన్నమాట. కలరు గడ్డ వచ్చేసి మళ్ళీ పోయి మళ్ళా మ్యాచింగ్ ఉండాలని చెప్పి
దేనికి మ్యాచింగ్?
రెక్కలకి మళ్ళీ అంతా మూడు వేల ఐదు వందలు పెట్టి కొన్నాము. మళ్ళీ మ్యాచింగ్ ఉండకపోతే ఎట్లా? మళ్ళీ ఇక బ్లూ తెచ్చిన, ఏ బ్లూ
అది గిన్నె గిన్నె బాగుండేనే.
ఏదో ఇలా ఉంటేనే మళ్ళీ కంపెనీస్ మళ్ళీ ఏమైనా ఖరాబ్ అయినా కూడా
లైట్ వస్తుందా అది?
లైట్ వస్తుంది. ఇలా మీకు ఫిట్టింగ్ చేసినాక చూపిస్తా. ఇగో కింద ఇక్కడ లైట్ వస్తుందంట, ఓకేనా చూపిస్తా.
వాయిస్ తోటియా?
వాయిస్ తోట వాయిస్ తోటి కాదు, రిమోట్ తోటే ఓన్లీ, వాయిస్ లేదు. వాయిస్ రాదు.
కొన్ని వాయిస్ ఉంటాయి తెలుసా, ఫ్యాన్ అనగానే.
వాయిస్ వాయిస్ కానీ ఆయన కాడ లేవు, ఆయన కాడ సైలెంట్ మోడ్ ఉంటాయంట. ఇంకా లేకపోతే సైలెంట్గా తిరుగుతుందంట ఫ్యాన్.
అదెంతంట?
అది సిక్స్ థౌజండ్ అని చెప్పింది.
పని పని మంతులు అనుకుండేంది
సిక్స్ థౌజండ్. ఆయన నైట్ డెకరేషన్ చేసిండు, అందుకనే పడుకున్నాడు అనమాట.
ఏడా
హోమ్ డెకరేషన్ ఉంటే చేసిన నిన్న దండలు కొట్టినే ఉండేగా, ఆడికి పోయి డెకరేషన్ చేసి వచ్చిండు.
కాల్ది.
ఓకే, ఫిట్టింగ్ చేసినాక చూపిస్తాయి మీకు ఇక.
ఆ ఫ్యాన్ ఆన్ చేయాలని చూస్తుంటే.
ఉడకపోస్తున్నారు. ఇక ఇదైతే అయిపోయింది. ఈ క్యాపులు సెట్ కావట్లేదు అనమాట. ఈ టైట్గా ఉన్నాయి ఒక సైడ్, ఈ పైన ఉంటుందా కిందికి ఉంటుందా?
అంతే కరెక్టే కరెక్టేనే.
ఓకే ఇట్లా ఇద్దాం. ఇక అయిపోయింది ఫిట్టింగ్ చేసేది. ఇక అయిపోయింది. ఇది ఒకటి పైన సైడ్లో పెడదాం. ఫిట్టింగ్ చేస్తే అయిపోతుంది. ఇక ఆల్మోస్ట్ ఇక అయిపోయినట్టుగా ఫ్యాన్ ఫిట్టింగ్ చేయించుకొని మీకు చూపిస్తుంది. ఇది రివర్స్ కూడా తిరుగుతుందంట, చూద్దాం. నాకు కూడా తెలియదు, ఆయన అంటుండు రివర్స్ కూడా తిరుగుతుంది అని. రివర్స్ తిరిగి ఏం చేస్తా ఫ్యాను, రివర్స్ తిరిగి గాలి పైకి తీసుకొని ఏం చేస్తా చూద్దాము. చూపిస్తాను మీకు.
నువ్వు కానీ నాయన పిల్లలు వచ్చే టైం అయింది ఫాస్ట్గా.
అవుతుంది అవుతుంది ఫాస్ట్గా.
ఒక్కలేదు ముందే నా నిద్ర పట్టలే నైట్ దోమలకి.
అందుకని ఫ్యాన్ తెచ్చినాం అనమాట ఎమర్జెన్సీ.
అవా
హాల్లో పనుకోనికి రావట్లేదు అనమాట, ఎందుకంటే పూలు అన్నీ ఉంటాయి, పూలు ఉంటాయి.
హాల్లో చలి ఎక్కువ ఉంటుంది మళ్ళా.
అట్నే ఇసిపెట్టి వస్తాం సీజన్లో మేము ఒక్కొక్కసారి.
ఉమ్.
దండలు ఎక్కువ ఉన్నప్పుడు అట్నే వదిలిపెట్టేసి వచ్చి పండుకుంటాం అనమాట బెడ్రూమ్లో, ఊపుకోమన్నమాట ఒక్కొక్కసారి.
ఉమ్. ఇల్లు గిన ఉక్కోము.
అందుకనే మళ్ళీ ఫ్యాన్ కంపల్సరీ బెడ్రూమ్లో కావాల్సిందే అని చెప్పి తెచ్చుకున్నాం. ఫిట్టింగ్ అయిపోయింది. ఇది టైట్ చేస్తే ఓకే ఫ్రెండ్, ఫిట్టింగ్ చేసేసిన, చెమటలు వచ్చేసినాయి. ఇక రిమోట్లో కూడా సెల్ వేసేసిన. ఇప్పుడు ఇక ఆన్ చేయాలి. ఓకే ఆన్ చేసినాం.
రివర్స్లో తిరుగుతుంది.
అలే కరెక్టే, ఇది రివర్స్ అంటే ఇటు తిరుగుతుంది. ఇక ఈశ్వర్ అనుకుంటాడు ఇక చల్ల. ఇక ఈశ్వర్
తిరుగుతుందా చూడండి ఆయన మళ్ళీ మీద పడగల.
అల్లే మంచిగా తిరుగుతుంది. సో అవి అవి చేంజ్ చేయి స్లోలా.
వన్ ఇది.
వన్నా?
ఆ.
ఓకే వన్లో అంట ఇది. మాకు ఇది లేదనమాట, ఈడ ప్లగ్ ఇట్లా స్లో చేసుకొని ఈడ రిమోట్ బాగా తెచ్చుకున్నాం.
అమ్మో వన్ అంటే ఆగిపోయిందండి.
వన్ అంటే అయిపోయిందా? ఏమో స్లో తిరుగుతుంది. ఓకే ఫైవ్లో ఉండే అన్నమాట, మేము ఫైవ్లో పెట్టుకున్నాం. అప్పుడు తిరుగుతలేదా?
కుదరట్లే.
తిరగట్లే అంట. ఏమొచ్చింది ప్రాబ్లం? అట్లా ఎట్లా పడుతుంది అట్లా వద్దు. కరెంట్ పోయిందా? ఉన్నదిగా. ఒకటేసారి ఫైవ్ చెప్తున్నావా? ఏమైంది? కురుక్కున్నట్టుందా?
ఆ.
మళ్ళీ ఏంది ఏం సపోర్ట్ లేదేంది ఎక్కడిదే? ఏమో ఇది రావట్లేదు మళ్ళీ, ఏం ప్రాబ్లం ఉంది దీనిలో?
ఒకసారి ఆఫ్.
ఫస్ట్ నొక్కిన ఈడ మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేసి ఒకటి నొక్కిన,
ఇటీ ఇప్పుడు ఏమొత్తానా?
రెండు నొక్కు. ఏ పని చేయట్లేదండి.
రెండు వచ్చినాగా ఇప్పుడే నీ ముందు
మూడు మూడు నొక్కు. ఏ
వచ్చినా
పని చేయట్లే కదా. ఇలా దిశాలే అమ్మో దీనికి, ఇది దిశాలట్టుంది ఇక్కడ. ఇలా ఇలా ఆప్షన్ ఉంటుంది అమ్మో, దిశాలు ఇలా రిమూవ్ చేపియాలి. అలా పైలో ఉండే కదా అప్పుడు అది తెప్పించాలి. ఇది ఇది అవసరం ఉండదు.
లైట్ వస్తుంది చూద్దాం. ఇది లైటే కదా,
లైట్గా చూడు, లైట్ కూడా రావట్లే. ఏందో ఫ్యాన్
దానికి ఏమైనా కలెక్షన్ ఉంటుంది
కలెక్షన్ ఉంటుందా?
ఏదో నాకేం తెలుసు అనుకో
అలా బుక్లో చదువుదామా?
రివర్స్ వచ్చిందా?
ఉండొచ్చు,
రివర్స్ అట్లా అవుతుంది ఎమ్మటే.
రివర్స్ అవుతుంది.
మూడు చేంజ్ చూద్దాం. లైట్ వస్తలే.
ఓకే పని చేస్తుంది రిమోట్. ఇప్పుడే మళ్ళా కొన్ని వీడియోస్ చూసినాం, చూసి చేసుకుని.
చూసినావా? నేను చేసిన అది నేను
అది నేను ఎంత బై
ఏమైనా డబల్ సార్ వస్తుందా?
ఇది ఇది ఇగో ఈ బటన్ వచ్చింది, ప్రెస్ చేసి వచ్చింది.
ఆఫ్.
అది పది సెకండ్లు అట్లనే పట్టుకున్నాక ఎమ్మటే వన్ వత్తాలి.
ఓకే పది సెకండ్లు పట్టుకోవాలా? పది సెకండ్లు పట్టు.
దీంట్లో వెనకాల రాసి ఉంది, దీని వెనకాలనే.
ఆహా ఓకే ఆఫ్ చేయి ఇప్పుడు, మరి చూద్దాం ఆఫ్ అవుతుంది.
అవసరం లేదు ఇక, ఒకసారి కనెక్ట్ అయిపోయింది కదా ఇక.
మళ్ళా మనం పడుకుంటే ఆఫ్ అవుతుందా ఇట్లా రిమోట్ తోట అని. ఆఫ్ బటన్
ఆఫ్ అయింది ఇప్పుడు, ఆఫ్ చేసిన నేను. ఇది మధ్యలో బటన్ ఆఫ్, అది ఆన్, అది ఆఫ్
ఓకేనా? ఆఫ్ నొక్కినాము. ఓకే ఆఫ్ అయింది. ఏయ్ ఓకే లైట్ రా అనుకుంటుంది దీనికి.
లైట్ ఒక్కటి వస్తలేదు.
వస్తుంది కానీ ఏడ ఉందో అది చూడాలి.
ఆయనకు అడుగుదాం పోయేటప్పుడు, మళ్ళీ అడుగుదాం.
చూద్దాం దేంట్లో.
రిమోట్ ఉందేమో దీనికి.
రిమోట్ లేదు దానికి,
ఎందుకు మనకి టీ కంటున్నారు?
అది అంతే కొత్త ఫ్యాన్ పెద్ద అది అంతే వస్తుంది.
నాకు ఈ ఫ్యాన్ నచ్చలేదు పో. నాకు కొత్త దేకపోతే నేను చూసుకో.
ఏయ్, బంద్ చేయకు. అవును, అది అంతే వస్తుంది.
ఏ రిమోట్ ఏడుంది? హాయ్ అని రిమోట్ ఉంది. ఇగో.
లేదు, రిమోట్ ఇయ్యలేదు, వద్దని చెప్పినాం మేము. రిమోట్ ఇస్తే నువ్వు మొత్తం ఖరాబ్ చేస్తా అని వద్దని చెప్పినాం.
ఏ ఉంది అన్న ఉంది.
చూసుకో.
అది కంటే అదేనో ఉంది, అదేనో దాపెట్టిరు. అది ఎక్కడ నువ్వు గిట్ట చెప్పు.
నాకు తెలియదు, మా మమ్మీకే తెలుసు. మమ్మీ మమ్మీ
లేదు, రిమోట్ చేయలేదు. అయ్, అది పలగొట్టకు.
ఏ దుమ్ము దుమ్ము అయితే చెత్త చెత్త అవుతుంది, వద్దు. మళ్ళీ ఊకాలంటే ఇబ్బంది అవుతుంది, వద్దు తేజు.